నమస్తే, welcome to NHTV ప్రత్యేక చర్చకు స్వాగతం. బంగ్లాదేశ్లో గత కొంతకాలంగా హిందువులపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. హిందూ ఆధ్యాత్మిక గురువులను అరెస్ట్ చేయడం జరుగుతోంది. మహిళలపై రేపులు, అఘాయిత్యాలు జరుగుతున్నాయి. చిన్నపిల్లలను కూడా చూడకుండా వాళ్ళను కూడా హింసిస్తున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఈ విషయంలో RSS కూడా స్పందించింది. తాజాగా జనరల్ సెక్రటరీ దత్తాత్రేయ హోస్బలే కూడా మాట్లాడడం జరిగింది. భారత ప్రభుత్వానికి ఆయన విజ్ఞప్తి చేశారు, వీళ్ళని ఆదుకోవడానికి ఏదైనా అంతర్జాతీయంగా బంగ్లాదేశ్పై ఒత్తిడి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం వెంటనే చేయాలి అని చెప్పి భారత ప్రభుత్వానికి ఆయన ఒక విజ్ఞప్తి చేశారు. అయితే గత అక్టోబర్లో కూడా RSS చీఫ్ mohan bhagwat ఆయన కూడా మాట్లాడారు. ఇదే అంశాన్ని దాదాపుగా ఈ అర్థం వచ్చేటట్టుగానే మాట్లాడారు. మరి RSS అపీల్తో భారత ప్రభుత్వం ఇప్పటికే కొన్ని ప్రయత్నాలు చేస్తోంది. అయితే ఈ ప్రయత్నాలు ఏ మేరకు సరిపోతాయి? ఇంతకు మించి ఇంకేం చేయగలదు భారత ప్రభుత్వం, లేదా మోదీ గారు ఏం చేయగలుగుతారు? ఏం చేస్తే బాగుంటుంది? అక్కడున్నటువంటి వాళ్ళని ఆదుకోవడానికి, వాళ్ళ భద్రత కోసం ఏం చేస్తే బాగుంటుంది? నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మురళి గారు, దత్తాత్రేయ గారు ఇచ్చినటువంటి సూచన, ఒక అపీల్ ఇండియన్ గవర్నమెంట్కి ఎలా చూస్తారు? అంటే ఇప్పుడు వరకు భారత ప్రభుత్వం చేస్తున్నటువంటి, ఇప్పటికి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, ministry of external affairs ministry ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. పలు సందర్భాల్లో మోదీ గారు మాట్లాడారు. ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఆగుతున్నాయా ఈ స్టేట్మెంట్స్తో, ఈ చర్యలతో అక్కడ హిందువులపై జరుగుతున్నటువంటి దాడులు ఆగుతున్నాయా లేదా తగ్గుముఖం పట్టాయా అనేది మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయం.
అవును రాజు గారు, ఇది ఒత్తిడి మెల్లగా మనం చూస్తున్నాం కదా, బయట నుంచి కాస్త ఒత్తిడి పెరిగినప్పటికీ కూడా ఆగుతున్న దాఖలాలు ఏమీ కనపడడం లేదు. అక్కడ రోజు రోజుకు పెరుగుతున్నాయి. తర్వాత ఈ ఇస్లామిక్ ఫోర్సెస్, జమాతే ఇస్లాం గ్రూప్స్ కు దాడులు ఇవి కంటిన్యూ చేస్తున్నాయి. టెంపుల్స్ పైన, ఇళ్ల పైన, ముఖ్యంగా మహిళల పైన ఇవన్నీ జరుగుతున్నాయి. ఎంతో మంది ఇప్పటికే రిజైన్ చేశారు అక్కడ. Employees, Hindu employees, professors, teachers చాలా మంది ఉన్నారు. ఉద్యోగాలకు రిజైన్ చేయమని వాళ్ళు డిమాండ్ చేశారు. చాలా మంది రిజైన్ చేసి కూర్చున్నారు ఇంట్లో. నిన్న అనుకుంటాను ఒక లేడీ జర్నలిస్ట్, చాలా నోటెడ్ యంగ్ గర్ల్, ఆమె మున్ని సాహా అని చెప్పేసి ఒక హిందూ అమ్మాయి, జర్నలిస్ట్, నోటెడ్ జర్నలిస్ట్, ఆమె పైన దాడి చేశారు. ఆమె పైన దాడి చేసేటప్పుడు ఫైరింగ్ జరిగింది. అందులో ఒకటి చనిపోయాడు. ఆ ఫైరింగ్ ప్రభుత్వమే చేసింది, ఎందుకంటే కంట్రోల్ చేసేటువంటి స్థితి లేనప్పుడు ఫైరింగ్ జరిగింది. అందులో ఒకటి చనిపోతే గమనితే ఏంటంటే ఈమె పైన మర్డర్ కేసు పెట్టారు ఈమె పైన. అంతేకాదు, ఈమెతో ఉండేటువంటి ఇంకొక 7 మంది జర్నలిస్టులను కూడా ఈ హత్యలో భాగంగా వీళ్ళందరి కేసు బుక్ చేసి లోపలేశారు. అంటే ప్రభుత్వ వ్యవహారం చెప్తున్నా నేను, ప్రభుత్వ వ్యవహారము పోలీసులు కొంత కంట్రోల్ చేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఫైరింగ్ కంట్రోల్ చేయడానికే ఫైరింగ్ చేశారు. కనుక ఆ మూకలో ఒకడు చనిపోయాడు. ఆ హత్య వీళ్ళు చేసినట్టుగా, ఈ అమ్మాయి చేసినట్టుగా పెట్టడం అంటే ఎంత గ్లేరింగ్ గా ఉంది. ప్రభుత్వమే ఈ అన్నిటినీ ప్రోత్సహిస్తుంది. ప్రభుత్వము జమాతే ఇస్లాం టెర్రర్ గ్రూప్స్ తో నిలబడ్డది, వాళ్ళకి అండగా, కుమ్మక్కైంది, వాళ్ళకి అండగా నిలబడ్డది.
కుమ్మక్కైంది.
కనుక ఇప్పుడు బ్లేమ్ చేయాల్సింది యూనిస్. యూనిస్ అనేవాడు ఒక liberal man, is a professor, Nobel గ్రహీత అనే అటువంటి ఇమేజ్ ఏదైతుందో అదంతా తప్పుడు ఇమేజ్. వాడు అందరికన్నా ఫెనెటిక్ పర్సనాలిటీ ఎవరు అంటే యూనిస్. అమెరికాలో ఉన్న యూనిస్ ను తీసుకొచ్చి ఇక్కడ ఆయన సలహాదారుడుగా, ఎవరికి సలహాదారుడు అంటే ప్రభుత్వమే లేదు ఆడ. ప్రభుత్వానికి సలహాదారుడు ఏంది? ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడా? ప్రైమ్ మినిస్టర్ కు సలహాదారుడు, దీనికి సలహాదారుడు ఆయన ఎవరికి సలహాదారుడు కాదు. ఆయన్నే మొత్తం ప్రభుత్వాన్ని నడిపిస్తా ఉన్నాడు. ఆయన అండలో ఇప్పుడు ప్రభుత్వము, ఆయన కనుసన్నల్లో ప్రభుత్వం నడుస్తుంది, ఆర్మీ నడుస్తుంది. కనుక ఇప్పుడు ఈ యొక్క అకృత్యాలు, నిన్న ఒక 63 మంది ఇస్కాన్ ప్రీస్టులు వీళ్ళంతా కూడా ఇండియాకు ప్రయాణం అయ్యారు. వాళ్ళకి పాస్పోర్ట్ ఉంది, పేపర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, వ్యాలిడ్ పేపర్స్ అన్నీ ఉన్నాయి, వీసా ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఆపేశారు వాళ్ళందరినీ కూడా మళ్ళీ అరెస్ట్ చేశారు బార్డర్లో. సో ఇలా కంటిన్యూ అవుతున్నాయి ఈ యొక్క దాడులు, హిందువుల పైన జరుగుతున్నటువంటి దాడులు. ముఖ్యంగా Chinmaya Krishnadas priest, head priest ఎవరైతే ఉన్నారో ఇస్కాన్ యొక్క హెడ్ ప్రీస్ట్, ఇప్పుడు ఇంకా మనకు అంటే బయటికి వస్తున్న విషయం ఏంటంటే భయకంపితులైనటువంటి ఇస్కాన్ వీళ్ళంతా కూడా చిన్మయ కృష్ణదాస్ తో సంబంధం లేదు ఇస్కాన్ మిషన్ కు అన్నంత వరకు వచ్చారు. ఎందుకంటే అక్కడ ఆస్తులు కాపాడుకోవాలంటే చిన్మయ కృష్ణదాస్ తో మాకేం సంబంధం లేదు, ఆయన హిందువులను లీడ్ చేస్తున్నాడు bangladesh లో.
కానీ అలాంటి స్టేట్మెంట్ ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు మోరల్గా? ఇప్పుడు
చాలా తప్పు, పొరపాటు చేస్తున్నారు వాళ్ళు. అంటే భయకంపితులు అవుతున్నారు అనే విషయాన్ని మాత్రమే మనం అర్థం చేసుకోవాలి. భయం ఎంత ఉంది అంటే ఇగో ఆస్తులన్నీ వెళ్ళిపోతాయి. చాలా ఆస్తులు ఉన్నాయి వీళ్ళకు, గుళ్ళు ఉన్నాయి, మఠాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. అంటే ఇంతటి ఒత్తిడి అక్కడ ఉన్న హిందువుల పైన మనం కూడా వాళ్ళని ఈ టైంలో మనము దయతో చూడాల్సిందే. ఎందుకంటే ప్రాణాలు చేతిలో పెట్టుకొని, అరచేతిలో పెట్టుకొని బిక్కు బిక్కున బ్రతుకుతున్నారు కనుక వాళ్ళు ఏ చర్యలు కూడా కరెక్ట్ అని లేకపోతే తప్పని మనం ఇప్పుడే జడ్జ్ చేయలేం. కానీ అట్రాసిటీస్ కంటిన్యూ అవుతున్నాయి. Islamic extremist groups, killings, lootings, arson, inhuman persecution of women, ఇవన్నీ కంటిన్యూ అవుతున్నాయి. ఈ సమయంలో దత్తాత్రేయ హొసబలే సర్కార్యవా అంటాము, జనరల్ సెక్రటరీగా మామూలు భాషలో చెప్పాలంటే, వారు ఒక స్టేట్మెంట్ నిన్న ఇచ్చారు. వారు చెప్తున్నటువంటి ఇది ఏంటి అంటే, మనము ఇది సమయము గ్లోబల్ ఒపీనియన్ ను మనము గ్యాదర్ చేయాలి.
ఇంటర్నేషనల్ స్థాయిలో ఇది క్రిటికల్ జంక్చర్, శృతి మించిపోయింది ఇప్పటికే. కనుక గ్లోబల్ కమ్యూనిటీని ఒక్కటి చేయాలి, ఇంటర్నేషనల్ సపోర్ట్ మనము తీసుకురావాలి, ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించాలి, ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్స్ను కూడా మనం సంప్రదించాలి. అండ్ అందరం కలిసి ప్రపంచం ఒక్కటై మనం విక్టిమ్స్, బాధితుల పక్షాన నిలబడాలి, వాళ్ళకు సాలిడారిటీని వ్యక్తం చేయాలి. ఇలాంటి ఒక డిమాండ్ ప్రభుత్వాన్ని చేశారు హోసబలే గారు. కనుక తప్పకుండా ఇది ప్రభుత్వం పైన ఒత్తిడి పెరుగుతుంది. ఇంతవరకు మరి ఇలా ఆలోచిస్తుందా ప్రభుత్వం అని మనకు తెలియదు, కానీ నిజంగా కూడా గ్లోబల్ బాడీస్ అన్ని కూడా ఒక్కటైపోయి అమెరికాలో చాలా మంది మేధావులు నిన్న మొన్న బయటకు వచ్చి స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. ఏం జరుగుతుంది బంగ్లాదేశ్లో, ఎందుకు మైనారిటీల పైన ఇటువంటి దాడులు జరుగుతున్నాయి, వెంటనే వెంటనే నియంత్రించాలి, జోక్యం చేసుకోవాలి ప్రపంచ దేశాలన్నీ కూడా. ఇలాంటి స్టేట్మెంట్స్ మెల్లమెల్లగా యూరోప్ కంట్రీస్ నుంచి కూడా చాలా మంది మేధావులు ఇస్తూ ఉన్నారు. ఒపీనియన్ బిల్డప్ అవుతుంది, శృతి మించిపోయింది. కనుక సంఘము
అయితే మహమ్మద్ యూనస్ ఈ మధ్యన మాట్లాడుతూ భారత్ జోక్యం ఎందుకు చేసుకుంటుంది, ఏం సంబంధం, ఇది మా ఇంటర్నల్ మ్యాటర్ అని మాట్లాడుతున్నారు. అంటే technically they are Bangladesh citizens అయి ఉండొచ్చు, బట్ అంత మాత్రాన ఇది మా అంతర్గత వ్యవహారం, ఎవరు జోక్యం చేసుకోవడానికి వీల్లేదు అని అనొచ్చా?
yes స్వయంగా మోడీ గారు చెప్పారు ఈ విషయంలో, బంగ్లాదేశ్ మైనారిటీల విషయము ఇది కేవలము బంగ్లాదేశ్ యొక్క అంతర్గత వ్యవహారము కాదు అని గట్టిగా చెప్పారు ఆయన. ఎందుకంటే ముఖ్యంగా ఫస్ట్ కన్సర్న్ మాకే ఉంటుంది, మాకున్న సంబంధాలు అక్కడ మానవాళికి, ముఖ్యంగా అక్కడున్న మైనారిటీలతో ఈ దేశంలో ఒక భాగం ఒకప్పుడు. కనుక మా కన్సర్న్ అక్కడ జరుగుతున్నటువంటి అకృత్యాలు, దాడులు, మరణ హోమం చూస్తూ ఉండాలి స్పెక్టేటర్స్ గా అంటే మా వల్ల అయ్యేది కాదు ఇది. కనుక మానవత్వం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా స్పందించాల్సిందే. ఇది ఏ ఒక్కరి అంతర్గత విషయం కాదు, మానవీయతనే సమస్య ఇది. అమానవీయంగా వ్యవహారం జరుగుతుంది కనుక మానవత్వము సపోర్ట్ గా నిలబడాలి అనే విషయాన్ని వారు చెప్పారు, చాలా క్లియర్ గా చెప్పారు. కనుక యూనిస్ పైన కూడా బాగా ఒత్తిడి పెరుగుతుంది, చేంజెస్ వస్తాయి రాజుగారు తప్పకుండా. ఆ మార్పు ముఖ్యంగా ట్రంప్ ఎప్పుడైతే అధికారం చేపడతారో అనుకుంటా అంతవరకు ఆగరు వీళ్ళు, చర్యలు తీసుకోక తప్పదు.
సినారియో మారిపోతుంది. ట్రంప్ కనుక ఛార్జ్ తీసుకుంటే మేబీ పరిస్థితిలో మార్పు వచ్చే అవకాశం ఉంది. అండ్ మోరోవర్ ఇప్పుడు
ఇమ్మీడియట్ గా యూనిస్ ను డ్రాప్ చేసే అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది. అవును, మొహమ్మద్ యూనిస్ నోబెల్ శాంతి బహుమతి గ్రహీత, పేరుకు శాంతి బహుమతి గ్రహీత, అతను చేసేదంతా అక్కడ అశాంతినే కదా. అతను ఎక్కడ ఇప్పుడు ఎక్కడ పీస్ని ప్రొటెక్ట్ చేస్తున్నాడు, మరింత అల్లర్లని ప్రోత్సహిస్తున్నాడు, మరింత రాజ్యం పోస్తున్నాడు.
అశాంతి.
అసలు ఈ నోబెల్ వీళ్ళకి దీని మీద ఎక్కడ ఒక మాట్లాడినటువంటి కమిటీ ఉంటుంది కదా, ఎక్కడ మన కనిపించట్లే. అంటే ఆంక్షలు విధించడం కానీ ఒత్తిడి తీసుకురావడం కానీ అది ఎక్కడి నుంచి వివిధ అంతర్జాతీయ సంస్థల మీద అలాంటి ప్రయత్నం చేస్తే బాగుంటుందా?
ఈ అవార్డు వాపస్ ఈ గ్యాంగులు ఉంటాయండి వాళ్ళంతా. మరి ఇప్పుడు మానవత్వం ఎక్కడ ఉందండి వీళ్ళకు? ఈ అవార్డులు వాపస్ ఇచ్చే గ్యాంగులు ఉంటాయి. ఇప్పుడు మాట్లాడాలి కదా, ఈ నోబెల్ గ్రహీత గురించి మాట్లాడాలి, ఆయన వ్యవహారం గురించి మాట్లాడాలి. కేవలం హిందూ కావడంతో ఈ వివక్ష అని మనకు అనిపిస్తుంది. మన దేశంలో కూడా ఈ వాయిస్ ఎక్కడ ఉంది? ఇంత మారణహోమం జరుగుతుంటే ఎక్కడ ఉందండి ఖండన లాంటిది? కనీసం మానవత్వం ప్రకటించే ఉద్దేశం. అపోజిషన్స్ ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తాయి హిందువుల పట్ల. కనుక ఇవన్నీ హిందువులు గ్రహిస్తున్నారు ఈ మధ్యన. రైట్ టైము సమ్ ఏదైనా యాక్షన్ ఇనిషియేట్ ఇంకొకటి మధ్యలో హిందూ హోమ్ల్యాండ్ అనేటువంటి ఒక డిమాండ్ కూడా వచ్చింది రాజు గారు. కొంతమంది అక్కడ bangladesh లో బయట నుంచి కూడా bangladesh లోనే better we need to create Hindu homeland, అక్కడే మన బార్డర్ లో కొంత భూభాగాన్ని హిందువులందరినీ అక్కడే సెటిల్ చేసి హిందువులు సురక్షితంగా ఉండేటట్టుగా చూడాలి. bangladesh ప్రభుత్వం అండర్లో ఉన్నప్పటికీ కూడా there should be a separate Hindu homeland అనేటువంటి ఒక ప్రపోజల్. అంటే వినడానికి చాలా ఇంపుగా ఉన్న
బాగుంటుంది కానీ కొంచెం ఆచరణ ప్రాక్టికల్గా ఏర్పాటు అనేది చాలా కష్టమైనది.
ఆచరణ సాధ్యమయ్యేది కాదు అది.
అవును,
అది ఇలాంటి వాయిసెస్, రకరకాల వాయిసెస్ వస్తున్నాయి. చూడాలి ఏం జరుగుతుంది. ట్రంప్ అధికారంలోకి రాగానే మనం ఆశిద్దాం, పీస్ will prevail, శాంతి నెలకొంటుందని అనుకుందాం.
శాంతి స్థాపన జరగాలని మనం ఆశిద్దాం. అక్కడున్నటువంటి భద్రత విషయంలో, హిందువుల అలాగే మైనారిటీల భద్రత విషయంలో భారత ప్రభుత్వం కూడా మరింత చొరవ తీసుకోవాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. దాడులు ఆగాలి, ఇవన్నీ కూడా ఆగాలని మనం కూడా కోరుకుందాం. అలాగే మా ప్రేక్షకులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి, ఈ అంశానికి సంబంధించి భారత ప్రభుత్వం ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, అలాగే దత్తాత్రేయ గారు సూచనల్ని మీరు ఎలా తీసుకుంటున్నారు, మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియచేయండి. అలాగే NHTVని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్,
జై హింద్.
ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.